హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీకోసం ఈరోజు ఒక కొత్త పథకాన్ని తీసుకొని రావడం అనేది జరిగింది. అదే అటల్ పెన్షన్ యోజన అనేటువంటి పథకం. దీని గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నెలకి ఐదు వేల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. ఈ పథకం గురించి బడ్జెట్ రెండు వేల పదిహేనులోనే కేంద్ర ప్రభుత్వం పెట్టడం అనేది జరిగింది. అయితే చాలా వరకు ప్రజలకి ఈ పథకం గురించి అనేది తెలియదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ పథకం అనేది ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. ఇది ఏ విధంగా వస్తుంది అని అంటే, ప్రతి నెల ఎవరైతే రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ మీ రేషన్ కార్డు ద్వారా అప్లై చేసుకోవడం ద్వారా ఇది రావడం అనేది జరుగుతుంది. ఈ పథకం మీ కోసం మీరు అప్లై చేయాలి అని అంటే జన్ధన్ యోజన అనేటువంటి బ్యాంకు ఖాతాని మోదీ గారు ప్రారంభించడం అనేది జరిగింది. అదేవిధంగా మీ యొక్క పోస్ట్ ఆఫీస్ బ్యాంకు ద్వారా కూడా మీరు ఐదు వేల రూపాయల పెన్షన్ని పొందవచ్చు. దీనికి అప్లై చేయాలి అని అంటే మీకు పద్దెనిమిది నుంచి నలభై ఏండ్ల వయసు అనేది ఉండాలి. అయితే దీంట్లో ఉన్నటువంటి ఒక నిబంధన ఏమిటి అని అంటే, ఈ ఐదు వేల రూపాయలు అనేటివి ఇప్పుడు రావు. ఎప్పుడైతే మీకు అరవై సంవత్సరాలు నిండుతాయో అప్పుడు మీకు నెలకి ఒకటి నుంచి ఐదు వేల రూపాయల పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. అయితే దీనికి మీరు దరఖాస్తు చేసుకోవాలని అనుకుంటే బ్యాంకులో లేదా పోస్టల్ తపాలా శాఖలో మీరు దీనికోసం అప్లై చేయాల్సి ఉంటుంది. అయితే దీంట్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఎవరైతే దీనికి అప్లై చేస్తున్నారో వారు భార్యాభర్తలు ఇద్దరు కూడా అప్లై చేయొచ్చు. ఒకవేళ భర్త చనిపోయినా లేదా భార్య చనిపోయినా ఇద్దరిది కూడా మీరు పెన్షన్ తీసుకోవచ్చు ఐదు వేల రూపాయలు. ఒకవేళ ఇద్దరు చనిపోతే వారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు ఈ పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది మొత్తం రూపాయలతో సహా. అయితే దీనికి మీరు అప్లై చేయాలి అనుకున్నప్పుడు మీరు బ్యాంకులో కొద్దిగా రుసుమును చెల్లించవలసి ఉంటుంది. ప్రతి నెలకు ఒకసారి రెండు వందల పద్నాలుగు రూపాయలు ప్రతి నెలకి చెల్లించవలసి ఉంటుంది. అయితే కేవలం ఏడు రూపాయలు మాత్రమే రోజుకు చెల్లించవలసి ఉంటుంది. అదేవిధంగా మీరు మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకోవాలి అని అనుకుంటే నెలకి నలభై రెండు రూపాయల రుసుము కట్టవలసి ఉంటుంది బ్యాంకులో. ఎవరైతే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో వారు ఈ పథకం కోసం మీరు బ్యాంకులో వెళ్ళి అప్లై చేసుకోండి. దీనికి ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్ లేదా బ్యాంకు అకౌంట్ లేకపోతే పోస్టల్ యొక్క బుక్కుని మీరు తీసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క క్యాష్ ఇన్కమ్ లోకల్ సర్టిఫికేట్లు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఈ పథకం కోసం చాలా వరకు చాలామంది అప్లై చేస్తున్నారు. మీరు కూడా ఈ పథకాన్ని సద్వినియోగపరచుకోండి.